సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? కుటుంబీకులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? కలవరపడకండి. మనం ఆరాధించే దేవుడు మన క్షేమాధారుడైన దేవుడు. క్షేమాధారుడైన దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉండగా ఆయన మనకు క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరికి క్షేమం ఇస్తారు? ఎప్పటికైనా ఎన్నటికైనా నువ్వు క్షేమంగానే ఉంటావు. కృపాక్షేమాలు యేసు నామం పేరిట నీ బ్రతుకు దినములన్నిటా వెంబడించునుగాక. మంచిది. ఉపవాస ప్రార్థనల పన్నెండో దినం పన్నెండో దినం ఈరోజు అడుగు పెట్టడానికి దేవుడు కృప చూపించారు. గడిచిన పదకొండు దినాలు కూడా పండగ దినాలుగా ప్రభు జరిగించారు. ప్రత్యక్షంగా మందిరంలో, పరోక్షంగా లైవ్లో కొన్ని వేల మంది లైవ్ చూసి వాక్యం విని ఆశీర్వదించబడటానికి ప్రభు కృప చూపిస్తూ ఉన్నారు. అందుకై సమస్త ఘనతలు యేసయ్యకే కలుగునుగాక. మీరందరూ కనపరిచిన ఈ శ్రద్ధా భక్తులను బట్టి, ఆసక్తిని బట్టి నిజంగా ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రతి ఉదయం, ప్రతి రాత్రి లైవ్లో కానీ మందిరంలో కానీ కొన్ని వేల మంది ప్రజలు ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షిస్తూ ఈ ప్రార్థనలో పాలిభాగస్తులు అవుతున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వకంగా నిండు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ఇంకా కేవలం తొమ్మిది రోజులు మాత్రమే ఉంది. ఈ రోజుతో కలుపుకుంటే పది రోజులు. మీరు ఎరిగిన వాళ్ళందరికీ మన ఉపవాస ప్రార్థనల గురించి తెలియచేయండి. ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా కొన్ని లక్షల కుటుంబాలు ఆశీర్వదించబడినట్లుగా మీ వంతు ప్రయత్నం మీరు కూడా చేయాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ప్రాముఖ్యంగా చాలామంది బాప్తిస్మాలు అడుగుతున్నారు. పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం బాప్తీసాల ఆరాధన ఉంది.
పదమూడో తారీఖు, పద్నాలుగో తారీఖు ఎస్ పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుకోవటం, అనారోగ్యాలతో చేతబడి మాంత్రిక తాంత్రిక శక్తుల చేత పీడించబడుతున్న వారి కొరకు స్వస్థత ప్రార్థన చేయటం జరుగుతుంది. మీరు ఎరిగిన వాళ్ళందరినీ పరిశుద్ధాత్మ కొరకు ఆశపడే బిడ్డలను పంపించండి. మీరు కూడా రండి. మీకు అవకాశం ఉంటే కుటుంబ సమేతంగా ఉపవాస ప్రార్థన ముగింపు దినాలకి మీరు మందిరానికి రాగలరని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆగస్టు పదిహేనో తారీఖున కుటుంబ ఆశీర్వాద ప్రార్థన, ఆ మీటింగ్ చూసుకొని మీరు తిరిగి వెళ్ళొచ్చు. ఇదే ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన ఆహ్వానం. మంచిది. ఈ దినం మరో దివ్యమైన సందేశంతో ప్రభు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. ఒకప్పుడు భక్తి జీవితం జీవించిన క్రైస్తవుడు తర్వాత కాలంలో ఆ భక్తిని ఎందుకు కాపాడుకోలేకపోతున్నాడు? ఒకప్పుడు ఉన్నతమైన శ్రేష్టమైన భక్తికి పునాదిగా, భక్తికి నిర్వచనంగా బ్రతికిన కొందరి భక్తి కాలానుగుణంగా ఎందుకు చెడిపోతుంది? కారణం ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు ఒక వాక్యాన్ని నాకు జ్ఞాపకం చేసి ఆ వాక్యంలో నుంచి మీతో పంచుకోమని ప్రభు ప్రేరేపించిన మాట యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనం. నీ వెండి మస్తాయిను, నీ ద్రాక్షారసము నేలతో కలిసి చెడిపోయెను. చివరి మాట నాతో కలిసి చెప్తారా? నీ నీ ద్రాక్షారసము నేలతో కలిసి చెడిపోయాను. ద్రాక్షారసం ఏమైందట? చెడిపోయింది. ఎందుకు చెడిపోయిందట? నేలల్లో కలిసి, నేలతో కలిసి చెడిపోయిందట. ద్రాక్షారసం చెడిపోయింది కానీ నీళ్లు చెడిపోయినాయని రాయలేదు బైబిల్లో. విన్నారా? ద్రాక్షారసము నేలల్లో కలిసి చెడిపోయింది. ద్రాక్షారసం అంటే ఏంటి? నీళ్ళంటే ఏంటి? ద్రాక్షారసం యేసుక్రీస్తు పవిత్రమైన రక్తంతో కడగబడిన నీకు నాకు, యేసయ్య రక్తంతో కడగబడి బాప్తిస్మం తీసుకున్న ప్రతి క్రైస్తవునికి ఈ ద్రాక్షారసం సాదృశ్యంగా ఉంది. అవును, ద్రాక్ష రసం కంటే మరి శ్రేష్టమైన యేసుక్రీస్తు వారి రక్తం ద్వారా మనం కడగబడ్డాం.
ద్రాక్షకాయలన్నీ గానుగులు వేస్తే, ద్రాక్షకాయలన్నీ పిండితే రసం వస్తుంది కదా. యేసుక్రీస్తు వారు కలువరి శిలువ మీద పిండబడ్డాడు, దంచబడ్డాడు, నలగొట్టబడ్డాడు. ద్రాక్షకాయలు పిండినప్పుడు ద్రాక్షాల రసం పొంగి ప్రవహించినట్లుగా యేసుక్రీస్తు వారు నలగొట్టబడుట ద్వారా ద్రాక్ష రసము కంటే శ్రేష్టమైన యేసయ్య రక్తం పొర్లి ప్రవహించి పాపులైన మనలను కడిగి పవిత్రులుగా మార్చింది. ఎవరయ్యా ఈ ద్రాక్షారసం? ఆయన రక్తంతో కడగబడిన నీవు నేనే. కానీ ఇక్కడ వాక్యం ఏమంటుందంటే, యేసయ్య తన రక్తం ద్వారా కడిగి మనలను బాగు చేశాడు కదా. బాగు చేయబడిన ఈ వ్యక్తి కొంతకాలం భక్తిగా బ్రతికి కొందరి జీవితాల్లో కొంతకాలం తర్వాత చెడిపోతున్నారు. ఎందుకో తెలుసా? ద్రాక్షారసము నీళ్ళల్లో కలిసి చెడిపోతుందట. నీళ్లు దేని గుర్తు? లోకస్తులకి. నీళ్లు దేని గుర్తు? లోకానికి. దైవజనమ, యేసు రక్తంతో కడగబడిన నీవు లోకస్తులతో స్నేహం చేసిన, లోకంతో స్నేహం చేసిన నీ భక్తి చెడిపోతుంది అని దేవుని వాక్యం అంటుంది. ఈ పదం ఎంత మర్మగర్భితమైందో చూడండి. యేసు రక్తంతో కడగబడిన నీవు లోకస్తులతో స్నేహం చేసిన, లోకంతో స్నేహం చేసిన నీ భక్తి చెడిపోయేటువంటి ప్రమాదం ఉంది. విచిత్రం చూడండి, నీళ్లు చెడిపోయాయి అని రాయలా, ద్రాక్షారసం చెడిపోయింది అని రాసి ఉంది. దైవజన్మ, సామెత ఒకటి ఉంది కదా, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా, ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా పాడైపోయేదాకే, పాడైపోయేదాకే. నీవెవరివి? ద్రాక్షారసం వంటివాడు. నీవెవరివి? ఉప్పు లాంటి వాడివి. లోకమనే సముద్రంలో నుంచి యేసయ్య నిన్ను నన్ను వేరుపరిచాడు. ఈ ఉప్పు తన సారాన్ని కోల్పోకుండా ఉండాలంటే, ఉప్పు పాడు కాకుండా ఉండాలంటే మరలా సముద్రంలోకి వెళ్ళకూడదు, నీళ్ళల్లోకి వెళ్ళకూడదు. వెళ్తే ఏమైపోద్ది? ఉప్పు తన సారాన్ని కోల్పోతుంది. వెళ్తే ఏమైపోద్ది? ద్రాక్షరసం చెడిపోతుంది. దైవజన్మ, నా విశ్వాస యాత్రలో, సేవా జీవితంలో ఒకప్పుడు ద్రాక్షాల రసంగా భక్తిగా బ్రతికిన వాళ్ళు లోకస్తులతో స్నేహం చేసి, త్రాగుబోతులతో స్నేహం చేసి, తిరుగుబోతులతో స్నేహం చేసి, భక్తిహీనులతో స్నేహం చేసి, అపవిత్రతను జుర్రుకునే, అపవిత్రతలో బొర్లాడే పందిలాంటి జీవితం జీవించే అన్ని జనులతో స్నేహం చేసి భక్తి కలిగిన వాళ్ళు వాళ్ళ భక్తిని కోల్పోయారు. నా కళ్ళతో ఎంతోమందిని చూశా. తమ్ముడు, చెల్లి, నీ స్నేహం ఎవరితో?
భక్తిపరులతోనా, భక్తిహీనులతోనా, లోకస్తులతోనా, లోకంలో నుంచి ప్రత్యేకించబడిన వారితోనా? బైబిల్లో రెండు మాటలు మీకు గుర్తుకు తెస్తాను చూడండి. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం ముప్పయో వచనంలో గుండెలు బ్రద్దలు చేసే ఓ దివ్యమైన మాట రాసి ఉంటుంది. పదమూడవ అధ్యాయం అందరూ చూడండి. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవయో వచనం. జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును. ఎవరు చెడిపోతున్నారు? మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును, జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానం కలిగిన వాడిగా మార్చబడుతున్నాడు. తమ్ముడు చెల్లి, నీ భక్తి చెడిపోకుండా ఉండునట్లుగా మూర్ఖులతో స్నేహం చేయకు, త్రాగుబోతులతో, తిరుగుబోతులతో, లోకాన్ని స్నేహించే వాళ్ళతో నీవు స్నేహం చేయకు. అలా బైబిల్లో స్నేహం చేసి చెడిపోయిన ఒక ఆయన ఉన్నాడు, ఆయనే ఎఫ్రాయిము. చూడండి, హోషేయ గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదో వచనం మీకు జ్ఞాపకం చేస్తాను. ఎఫ్రాయిము అన్యజనులతో కలిసిపోయాను, ఎఫ్రాయిము ఎవరునూ తిప్పివేయలేని అప్పము వంటి వాడాయను. అన్యులు అతని బలమును మింగివేసినను అది అతనికి తెలియకపోయెను. తన తల మీద నెరిసిన వెంట్రుకలు కనబడుచున్నను అది అతనికి తెలియకపోయెను. విన్నారా? ఎఫ్రాయిమును గూర్చి రాసి ఉంటుంది. ఎఫ్రాయిము అన్యజనులతో కలిసిపోయాడు. సో what, ఏమైపోయింది? అతడు తన బలాన్ని కోల్పోయాడు. తల వెంట్రుకలు తెల్లబడ్డాయి. అయినా తల వెంట్రుకలు తెల్లబడ్డాయన్న సంగతి అతనికి తెలియలేదు అంటాడు. దీని అర్థం ఏంటో తెలుసా? అన్ని జనులతో నువ్వు కలిస్తే, భక్తిహీనులతో నువ్వు స్నేహం చేస్తే నీలో ఉన్న పరిశుద్ధత అనే బలాన్ని నువ్వు కోల్పోతావు, ప్రార్థన అనే బలాన్ని కోల్పోతావు. ఈ మాటలు వింటున్న యవ్వన బిడ్డలారా, ఆదివారం మందిరానికి వచ్చి సోమవారం నుంచి శనివారం వరకు కాలేజీలో ఎవరితో మీరు స్నేహం చేస్తున్నారు? స్మోకర్స్తోనా? జాగ్రత్త. డ్రింకర్స్తోనా? జాగ్రత్త. సినిమాల చుట్టూతో తిరిగే వాళ్ళతోనా? అయితే నీ భక్తి ప్రమాదంలో పడబోతుంది, జాగ్రత్త. నీ ఆత్మ సంబంధమైన బలాన్ని కోల్పోతావు.
కోల్పోయిన సంగతి కూడా తెలియని గుడ్డితనంలో నువ్వు బ్రతుకుతావు. ఎందుకు మందిరానికి వచ్చే అనేక మంది యవ్వన బిడ్డల భక్తి జీవితం చెడిపోతుందో తెలుసా? వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత నీళ్లతో కలిసిపోతున్నారు, లోకస్తులతో కలిసిపోతున్నారు, భక్తిని కోల్పోతున్నారు. నీ భక్తి ఎన్నడూ చెక్కు చెదరకుండా ఉండునట్లుగా లోకస్తులతో స్నేహం చేయకు. రెండవది, లోకంతో స్నేహం చేయకు. ఏంటి లోకం అంటాడు కదా యోహాను గారు, లోకములో ఉన్నదంతా నేత్రాశ, శరీరాశ, జీవపు డంభం. తమ్ముడా, నువ్వు ద్రాక్షారసాన్ని, ద్రాక్షారసం నీళ్ళల్లో కలిసి చెడిపోయిందట. ద్రాక్షారసంగా పిలువబడుతున్న నీ బ్రతుకులో నేత్రాశ అనే నీళ్ళల్లో పడిపోకో, శరీరాశ అనే నీళ్ళల్లో పడిపోకో, జీవపడంభం అనేటువంటి నీళ్ళల్లో పడిపోకో. ఆకాను నేత్రాశ అనే నీళ్ళల్లో పడిపోయాడు. కళ్ళతో చూశాడు షీనారు వస్త్రాన్ని. అవును, కళ్ళతో చూశాడు ఆ బంగారు కమ్మీని, కళ్ళతో చూశాడు ఆ వెండిని. మనసును నియంత్రించుకోలేక, ఎస్ మనసును నియంత్రించుకోలేక చూసిన దాన్ని బట్టి ఆశించి దాచుకున్నాడు. చివరికి బా అంతకాలం బాగున్నవాడు చెడిపోయాడు. ఓ ఆకానా, ఒకప్పుడు నువ్వు బాగుండేవాడివి కదా ద్రాక్షారసంలాగా, ఎందుకు చెడిపోయావు? చెడిపోవటానికి కారణం నేత్రాశ అనే నీళ్ళల్లో పడ్డాడు. తమ్ముడా చెల్లి, నేను ఎరిగిన ఒక యవన తమ్ముడు. నేను ప్రతి సంవత్సరం అక్కడ మీటింగ్కి వెళ్ళినప్పుడల్లా చక్కగా పరిచర్య చేసేవాడు. ఆ సంవత్సరం మీటింగ్కి వెళ్తే ఆ యవన తమ్ముడు మీటింగ్స్లో కనపడలేదు. సేవకుడిని అడిగాను, అన్నా తమ్ముడు రావట్లేదేంటి, కనపడలేదేంటి, ఎగ్జామ్సా? లేదన్నా, అసలు ఆ బిడ్డ మందిరానికి రావటమే మానేసాడు, నాలుగు నెలలు అవుతుంది. అయ్యో, వాళ్ళ అమ్మోళ్ళు వస్తున్నారా? వస్తున్నారన్నా. ఒకసారి పిల్లవండి, వాడు ఎందుకు రావట్లేదు అడుగుతా. పిలిచా, అమ్మ ఏంటి బాబు మందిరానికి రావట్లేదట, గగ్గోలు పెట్టి ఏడుస్తున్నారు. అయ్యా నాలుగు నెలలు బట్టి వాడు మందిరానికి రావట్లా, రారా అంటే నేను వస్తాలే పొండి మమ్మీ అంటున్నాడు, కానీ రావట్లా. ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు, ఏడుస్తున్నారు. అడిగాం, ఒరే పాస్టర్ గారి మీద ఏమన్నా కోపమా? అయ్యయ్యో దేవుడు లాంటివాడు మమ్మీ పాస్టర్ గారు. మన సంఘంలో ఎవరైనా అన్నారా? అయ్యయ్యో మన సంఘం చాలా మంచి సంఘం మమ్మీ, యేసు ప్రభు అంటే నీకు ఇష్టం లేదా? ఆ మాట అనొద్దు మమ్మీ, నా గుండెల నిండా యేసై ఉన్నాడు. ఆ మాట మరి ఎందుకు నువ్వు రావట్లేదురా? వస్తాలే పో మమ్మీ అని అంటున్నాడు, కానీ రావట్లేదయ్యా. అసలు వాడికి ఏమైపోయిందో అర్థం కావట్లేదు. పిచ్చోళ్ళు ఏడ్చినట్టు ఏడుస్తున్నారు. నేనే వెళ్ళాను, వాళ్ళందరినీ బయటికి పంపించాను. తమ్ముడా కూర్చో, నేను ఎవ్వరికీ చెప్పను, నీ పేరు చెప్పను, నీకున్న బాధ ఏంటో చెప్పు, ఎందుకు నువ్వు మందిరానికి రాలేకపోతున్నావు, నేను వచ్చినప్పుడల్లా పరిచర్య చేసేవాడివి కదా, ఎందుకు దేవుని మందిరానికి దూరం అయిపోయావు, కారణం ఏంటి అని అడిగా. ఎందుకు నీ భక్తి జీవితం చెడిపోయింది, కారణం అడిగా. ఓ పావు గంట దాకా నోరు తెరవల. పావు గంట తర్వాత వెక్కి వెక్కి ఏడుస్తూ అన్నాడు, అన్నయ్య నేను ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ చదివేటప్పుడు, ఇప్పుడు థర్డ్ ఇయర్ చదువుతున్నాను కదా, కంబైన్ స్టడీ అని నా స్నేహితులతో కలిసి కంబైన్ స్టడీ చేయటానికి వెళ్ళాను. సో what, ఏమైపోయింది? ఆ కంబైన్ స్టడీ చేసేటప్పుడు నా స్నేహితుల్లో కొంతమంది అన్యులు ఉన్నారు. వాడు ఒకరోజు రాత్రిపూట నన్ను పిలిచి వాడు ఫోన్ ఫోన్ ఆన్ చేసి సెల్ ఫోన్లో న్యూడ్ ఫొటోస్ చూపించాడు. ఛీ, నేను చూడకూడదు, ఛీ చూడకూడదు, నేను చిన్న వయసులో బాప్తిస్మం తీసుకున్నా, ఇంటర్మీడియట్లో ఏసై రక్తంతో కడగబడ్డా, మందిరంలో పరిచర్య చేసేవాడిని, నన్ను చూసి అనేక మంది తల్లులు అంటా ఉంటారు, ఆ యవన బిడ్డలాగా బ్రతికితే బ్రతకాలరా, అదిరా యవన జీవితం అంటే, అలా జీవించాలరా అని నా మందిరంలో నేను ఒక రోల్ మోడల్, ఛీ నేను చూడకూడదు అని అనుకుంటూనే వాడు పదే పదే చూపించడాన్ని బట్టి చూడటం ప్రారంభించానన్న. వెళ్ళినప్పుడల్లా వాడు న్యూడ్ ఫొటోస్ చూపించేవాడు. ఒకనొక రోజు నేను ఇంట్లో ఒంటరిగా ఉన్నాను, సెల్ ఫోన్ నా దగ్గర ఉంది, అమ్మ లేదు, నాన్న లేడు, చెల్లి లేరు, ఒంటరిగా ఉన్నా. సైతాన్ గాడు వచ్చిన్నాడు, ఇంకోసారి చూడు, ఎవరు లేరు కదా. చూడటం ప్రారంభించా. ఆ తర్వాత వీడియోస్ చూడటం ప్రారంభించా. ఇక నా బ్రతుకు చెప్పలేను, రోత బ్రతుకు అయిపోయిందన్న. పదే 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 ఫోర్నోగ్రఫీ వీడియోస్ చూడటం ద్వారా నా మనసు ఎంత చెడిపోయిందంటే, చెల్లిని చూసిన అపవిత్రమైన మనసు, అక్కను వావి వరసలు తప్పి తల్ల చెల్లె వదిన ఏమీ తెలియట్లేదన్నా. ఒక స్త్రీని చూస్తే అప పాడైపోయిందన్నా. మరి ఇంతకేమైంది తమ్ముడా? చివరికి ఆదివారం మందిరానికి వస్తే మందిరంలో పరిచర్య చేసే చెల్లెల కంటే ఎక్కువగా ఉన్న ఆత్మ సంబంధమైన సహోదరులు మందిరంలో నెల చెప్తూ ఏడుస్తూ అంటున్నాడు, మందిరానికి వచ్చే బిడ్డలను చూసిన చెడు దృష్టి కలుగుతుందన్న. ఛీ, మందిరానికి వచ్చి ఫినేహాసు హోఫినీలాగా శాపాన్ని మూటగట్టుకునే కంటే మందిరానికి వెళ్ళకుండే మంచిది కదా అని మందిరానికి వెళ్ళటం మానేశానన్న. ఏసై అంటే ఇష్టం లేక కాదు, మందిరం అంటే ఇష్టం లేక కాదు, మందిరంలో ఎవరో ఏమన్నారని కాదన్నా. ఏడుస్తూ అన్నాడు, నేత్రాశని నీళ్ళల్లో చిక్కుకున్నానన్నా, ద్రాక్షారసం లాంటి నా భక్తి చెడిపోయిందన్నా. తమ్ముడు, చెల్లి, ఈ ఉదయకాలం ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు కూడా సెల్ ఫోన్లో అశ్లీలమైన నీళ్ళలాంటి అపవిత్రతకు అలవాటు పడిపోయావా?
సెల్ ఫోన్లో వాట్సాప్ స్టేటస్లో చిన్న చిన్న cinema clippings, Jabardasth clippings, funny clippings చూస్తూ జస్ట్ వన్ మినిటే కదా, ఇందులో ఏముంది చూస్తున్నావా? అవి నీళ్లు. ద్రాక్షారసం లాంటి ద్రాక్షారసం లాంటి నిన్ను అవి చెడగొడతాయన్న సంగతి గ్రహించు. తమ్ముడా, చెల్లి, అది చిన్నదే, నీళ్ళవి. నువ్వు ద్రాక్షారసానివి, నీ భక్తిని చెడగొడతాయన్న సంగతి గ్రహించు. ఏముంది లోకం అనే నీళ్ళలో? నేత్రాశ, శరీరాశ, ద్రాక్షారసం లాంటి సంసోను చెడిపోవటానికి శరీరంలో బయలుదేరిన ఆ కాముకత్వం కాదా? తమ్ముడు, చెల్లి, నువ్వు ద్రాక్షారసాన్ని. నీళ్ళని లోకంలో నేత్రాశ, శరీరాశ, జీవపు డంభంలో నువ్వు పడిపోకుండా జాగ్రత్తగా కాపాడుకో. జీవపు డంభం. యవ్వన బిడ్డలారా, కాలేజీకి వెళ్ళేటప్పుడు నేను ఒక మాట అంట, కాలేజీకి వెళ్ళేటప్పుడు ఆ మేకప్ ఎందుకురా తల్లి నీకు? ఆ ఫ్యాషనిక్ డ్రెస్ నీకెందుకు? ఆ డిజైన్ డిజైన్డ్గా ఒక తలలో ఇరవై జడలు ఎందుకురా తల్లి? ఆ ఫంక్ ఎందుకు? ఎందుకు ఆ స్లీవ్లెస్ బట్టలు ఎందుకు? ఆ పల్చటి వస్త్రధారణ ఎందుకు? ఎందుకు కాలేజీకి వెళ్ళేటప్పుడు మేకప్? నువ్వు కాలేజీకి వెళ్ళేది అందాన్ని చూయించటానికా, చదువుకోవటానికా? ఎవరినో ఆకర్షించటానికా? చదువుకుని జ్ఞానాన్ని సంపాదించి శిఖరాల మీద కూర్చోటానికా? అదే జీవపు డంభం. నేను ఆకర్షణీయంగా కనపడాలి, అందంగా కనపడాలి, నన్ను చూసి ఆహా అబ్బా, మానవ భాషలో చెప్తాను, ఆ పదం నేను వాడలేను, వదిలేసేస్తాను. చూడటంతో అబ్బా అని అనుకోవాలి. అదే జీవపు డంభం. నీ భక్తి చెడిపోతుంది, జాగ్రత్త. ఎక్కడో కాలు జారుతావు, జాగ్రత్త. నువ్వు కాలు జారకపోయినా నీవు కాలు జారేటట్లుగా కొంతమంది మగాళ్ళు నువ్వు కాలు జారేటట్లుగా నిన్ను పాపంలోకి లాగేస్తారు, జాగ్రత్త. నేత్రాశాన్ని నీళ్ళలో పడిపోకు, శరీరాశాన్ని నీళ్ళలో పడిపోకు, జీవపు డంభం అనే నీళ్ళలో పడిపోకు. నీవు ద్రాక్షారసానివి. విన్నారా? ద్రాక్షారసం ఎప్పుడు భద్రపరచబడాలంటే వాక్యంలో చూస్తాం కదా, కొత్త తిత్తుల్లో ద్రాక్షారసం భద్రపరచబడాలి. క్రొత్త తిత్తి అంటే క్రొత్త మనస్సు, క్రొత్త హృదయం. బ్రతికినా చచ్చిపోయినా నా యేసు కొరకే బ్రతకాలి, మరణమైనా జీవమైనా యేసు కొరకే నేను జీవించాలి అని క్రొత్త తిత్తిగా పిలువబడుతున్న యేసు క్రీస్తుతో నువ్వు సహవాసం చేస్తే నీ జీవితం ఎన్నడూ పాడు కాకుండా శ్రేష్టమైన భక్తి జీవితం చేయటానికి కృప చూపిస్తారు.
ఇందాక విన్నాం కదా, జ్ఞానులు సహవాసం చేసేవాడు జ్ఞాని అవుతాడు, మూర్ఖుల సహవాసం చేసేవాడు చెడిపోతాడు. ఒక మాట చెప్పమంటారా? ఈ ప్రపంచంలో మహాజ్ఞాని నీవు ఆరాధించే యేసయ్య. ఆయనతో స్నేహం చేయటం ప్రారంభించు. ఆయనతో నువ్వు స్నేహం చేస్తే ఆయన వంటి వాడిగా నువ్వు మారతావు. పవిత్రుడైన దేవునితో స్నేహం చేస్తే నువ్వు పవిత్రుడు అవుతావు. ప్రేమమూర్తి అయిన యేసుతో నువ్వు స్నేహం చేస్తే నువ్వు ప్రేమమూర్తి అవుతావు. ఒక మాట చెప్తా, బగబగమని మండుతున్న కొలిముంది, నిప్పులు కొలిముంది, నల్లటి బొగ్గు అంత దూరాన్ని ఉంది. బొగ్గు ఎలా ఉంది? నల్లగా ఉంది. బొగ్గు ఎలా ఉంది? చల్లగా ఉంది. ఆ నల్లటి బొగ్గును వేడివేడి నిప్పుల్లో వేసామనుకోండి, ఆ నిప్పుల్లో పడి ఖాళీ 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 ఆ నల్లటి బొగ్గు ఎర్రగా మారిపోతుంది. చల్లగా ఉన్న బొగ్గు వెచ్చగా మారిపోతుంది. అదే ఒక నిప్పు కణంలాగా తయారవుతుంది. ఎందుకు నల్లటి బొగ్గు ఎర్రగా అయిపోయిందో తెలుసా? చల్లటి బొగ్గు నిప్పు కణమైపోయిందో తెలుసా? నిప్పులతో స్నేహం చేసింది కనుక. నీ దేవుడు ఎవరో తెలుసా? దహించు అగ్ని. వాక్యంతో స్నేహం చేయి, వాక్యం వంటి వాడిగా మారతావు. పరిశుద్ధుడైన దేవునితో ప్రార్థనలో సహవాసం చేయి, ఆయన వంటి పరిశుద్ధుడిగా నువ్వు మారతావు. నువ్వు ద్రాక్షారసానివి, ఎన్నటికీ ఎన్నటికీ ద్రాక్షారసమైన యేసయ్యలాగే నువ్వు దేవుని కొరకు బ్రతుకుదువుగాక. ద్రాక్షారసం నీళ్ళలో పడి చెడిపోతుందట. నీవెన్నటికీ చెడిపోకూడదు. తాజా ద్రాక్షారసంగా దేవుని సన్నిధిలో బ్రతికే కృప దేవుడిచ్చునుగాక. ఈ మాట మన జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేసుకుందామా? ఆ వాక్యం మీద చేయి పెట్టండి, ఆ వాక్యం మీద చేయి పెట్టండి. ప్రభా, ద్రాక్షారసం లాంటి నా పిల్లలు, ఎస్, నీ రక్తంతో కడగబడిన నా పిల్లలు, నేను, నా ఇంటివారు, నా సంఘబిడ్డలు పాడు కాకూడదయ్యా, నీళ్ళలో కలిసిపోకూడదయ్యా, చెడిపోని ద్రాక్షారసంగా నన్ను ఆశీర్వదించు. అడుగుతారా? మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. దేవా, ఈ వాక్యానికి స్పందించి ఎంతమంది అయితే ఆ వాక్యం మీద చేయబెట్టుకుని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఆశపడి మీ తట్టు చేతులెత్తారో, ఆ బిడ్డల భక్తి ఎన్నడూ ఎప్పుడు చెడిపోకుండునుగాక, తాజా ద్రాక్షారసంలాగా ఉండునుగాక. మీ రక్తంతో కడగబడిన బిడ్డలు వారి భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ మీ రాకడకు సిద్ధపడుదురుగాక. పదే పదే మీతో స్నేహం చేసి, పదే పదే మీతో సహవాసం చేసి మీ వంటి వారిగా మార్చబడుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
Thank you. నిప్పులతో బొగ్గు స్నేహం చేయటాన్ని బట్టి నిప్పు కణంలాగా మారిపోయింది కదా. నిప్పు కణంగా మనలను మార్చే ఎస్ దేవుని సన్నిధి ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. కుటుంబాలు కుటుంబాలుగా పాలు పంపులు పొందండి. బొగ్గు లాంటి మన నల్లటి జీవితం నిప్పు కణంలాగా మార్చబడునుగాక. Thank you.